Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లికాడలు ఎగ్ ఫ్రై. ఈ ఉల్లి ఆకుల కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఈ ఉల్లికాడలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, ఒక మల్టీవిటమిన్ క్యాప్సుల్ లాగా పనిచేస్తుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్నారు. మన గార్డెన్లోనే అవైలబుల్గా ఉన్న ఉల్లి ఆకులు. అయితే ఈ ఉల్లి ఆకులను నేను పాదులతో సహా పీకడం లేదండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వస్తాయని ఓన్లీ కాడల వరకే గిల్లుకుంటున్నాను. ఈ ఉల్లి ఆకుల కూర చేస్తూ ఉల్లి ఆకుల ఆరోగ్య ప్రయోజనాలు చెప్పుకుందాము. ఉల్లి ఆకులన్నీ కోసిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇసుక కనుక ఉంటుంది కదా, ప్యూర్ ఆర్గానికే కానీ ఇసుక కనుక ఉంటే పోతుందన్నమాట. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లికాడల్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత, అంటే మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోండి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కొత్తిమీర స్కిప్ చేయండి. తర్వాత ఎగ్స్, నేను నా దగ్గర నాటు గుడ్లు ఉంటే తీసుకున్నానండి, మీరు మామూలు అయినా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ ఉల్లికాడల ఎగ్ ఫ్రై. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. ఉల్లికాడలతో చేసిన రెసిపీస్ తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుంటే మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు. కొలెస్ట్రాల్ కరుగుతుంది, ఇంకా రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గించడంలో ఉల్లికాడలు దోహదపడతాయి. తాలింపు గింజలు వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లికాడల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు సాధారణంగా వచ్చే జలుబుని, దగ్గుని నివారిస్తాయి. రక్తనాళాలపై ఒత్తిడి లేకుండా రక్తం సాఫీగా సరఫరా అయ్యేలా చేస్తుంది. అంతేకాకుండా కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కొత్తిమీర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. కరివేపాకు అయినా ఎక్కువ మొత్తంలో వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. నేను కొత్తిమీర అవైలబుల్గా ఉండడం చేత వేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం మగ్గిన తర్వాత.
ఈ ఉల్లికాడల రెసిపీస్ మనం నార్మల్ ఆకుకూరల్లాగానే వారంలో ఒకసారైనా తింటే చాలా ప్రయోజనం కలుగుతుంది. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు మగ్గిన తర్వాత ఇప్పుడు ముందే శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి ఆకుల్ని యాడ్ చేయాలి. ఇవి చూడ్డానికి కళాయి నిండుగా కనిపిస్తాయి కానీ మగ్గితే కొంచెం కూడా అవ్వదన్నమాట. చాలా తొందరగా అయ్యే రెసిపీ అనమాట ఈ ఉల్లికాడల ఎగ్ ఫ్రై అనేది. తాలింపులో ఉల్లికాడలు వేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా ఉల్లికాడలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ఇదే విధంగా మూత పెట్టుకొని ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉల్లికాడలు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా ఇంకా కాలేయం చుట్టూ పేరుకున్న అధిక కొవ్వు కరిగేలా చేస్తాయి. ఈ ఉల్లికాడలు గర్భిణీ స్త్రీలు తినడం వల్ల లోపల పెరిగే బేబీకి వెన్నెముక స్ట్రాంగ్ అయ్యేలా చేస్తుందన్నమాట. ఈ ఉల్లికాడల రెసిపీ రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్పుకోవచ్చు. లేత ఉల్లికాడలు చాలా రుచిగా ఉంటాయి, పోషకాలు పుష్కలంగా కలిగి ఉంటాయి. అంతేకాకుండా క్యాలరీలు, కొవ్వు తక్కువగా, పీచు ఎక్కువగా ఉండే ఉల్లికాడల్ని తరచూ తినేవాళ్ళు అధిక బరువు సమస్య కూడా తలెత్తదు. ఇలా మగ్గే వరకు 2-3 సార్లు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఎగ్స్ని కార్చుకోవాలి. మనం ఎన్ని కార్చుకోవాలనుకుంటే అన్ని కార్చుకోవచ్చు, అది తినేవారి ఇష్టం అండి. నేను 4 ఎగ్స్ కార్చుకున్నాను, నాటుగుడ్లు. కార్చుకోగానే నేను వెంటనే చిదమలేదు, మూత పెట్టుకొని కొంచెం ఎగ్స్ గట్టి పడే వరకు ఉడికించుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మనకి తినేటప్పుడు పీసులు పీసులుగా ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఎగ్ అనేది గట్టి పడిన తర్వాత మళ్ళీ రివర్స్లో తిరిగేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం సేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా పూర్తిగా ఏ కూర అయినా పూర్తిగా నూనెలో ఇలా మగ్గిన తర్వాతే ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ ఎగ్స్ గట్టిపడి రివర్స్లో తిరిగేసుకొని మళ్ళీ వాటిని కొంచెం చిదిమిన తర్వాత మగ్గించుకోవాలి, నీసు వాసన పోయే వరకు. అంటే ఒక నిమిషం సేపు మగ్గించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాం కదా కొంచెం ఎక్కువ మొత్తంలో.
అదే సరిపోతుంది. కొంచెం స్పైసీగా కావాలంటే మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ నేను కారం యాడ్ చేసుకున్నాను. లేదంటే ఆ వంతుని తినేసేయచ్చు కారం తక్కువ తినేవారైతే. నేను కొంచెం స్పైసీగా ఉండాలని కారం యాడ్ చేసుకొని ఉప్పు కారం తగినంత వేసుకున్న తర్వాత కలుపుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంట్లోనే వేయించి పొడి చేసుకున్న ధనియా పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ సుమారుగా వేసుకున్నాను. ఉప్పు కారం ధనియాల పౌడి వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. ఒక నిమిషం గడిచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక గిన్నెలోకి మార్చుకొని సర్వింగ్ చేసుకోవచ్చు. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఉల్లికాడల ఎగ్ ఫ్రై వాటి బెనిఫిట్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.